దివ్యనామానికి స్తోత్రములు కలుగునుగాక. 103వ కీర్తన 13వ అధ్యాయంలో తండ్రి తన కుమారుని ఎడల జాలిపడినట్లు యెహోవా యందు భయభక్తులు గలవారి ఎడల ఆయన జాలిపడును. అలాగే మత్తయి 6:8లో మీరు మీ తండ్రిని అడుగక మునిపే ఆయన మీ అవసరములేయో ఎరిగి అనుగ్రహించు దేవుడంట. 2 కొరింథీ 6:18లో నేను మిమ్మలను చేర్చుకొందును, మీరు నాకు కుమార్తెలను కుమారులై ఉందురు. అలాగా 103:13లో చూసాం కదా, తండ్రి తన కుమారుని ఎడల జాలిపడినట్లు యెహోవా యందు భయభక్తులు గలవారి ఎడల తండ్రి అయిన దేవుడు జాలిపడును. భూ సంబంధముగా నిన్నటి దినమున హ్యాపీ ఫాదర్స్ డే జరుపుకున్నారు కదా. మరి ఫాదర్స్ డే అంటే రకరకాలుగా కొడుకులు కూతుర్లు తండ్రికి మెసేజ్లు పెట్టుకోవటము, వారి ప్రేమను వెల్లడి చేశారు. చాలా మంచిది. లోకమంతటికి ఒక తండ్రి ఉన్నాడన్న సంగతి ప్రజలు గుర్తించలేకపోతున్నారు. శరీర సంబంధమైన తండ్రిని మనము తెలుసుకోగలుగుతున్నాము, చూడగలుగుతున్నాము, మాట్లాడుతున్నాం. రహస్యమందున్న దేవుడు ఆకాశమందు ఆయన ఆసీనుడై ఉన్నాడు. సృష్టికర్త అయిన దేవుడు యావత్తు ప్రజలను తన స్వరూపము చొప్పున మనకు జన్మనిచ్చిన దేవుడు, శరీరమును ఆత్మను ఇచ్చిన దేవుడు. ఈ భూ సంబంధమైన తండ్రి అయితే కేవలం శరీర విషయమైతే మనల్ని కన్నాడు, కానీ సృష్టికర్త అయిన దేవుడైన యెహోవా శరీరమును ఆత్మను ఇచ్చి తమ ప్రజల కొరకు, తమ పిల్లల కొరకు భూమి ఆకాశములను, సూర్యచంద్ర నక్షత్రములను, సకల జీవకోటి ప్రాణులను, సముద్రములను, ఎడారులను, కొండలు, పర్వతములను, పగలు రాత్రి రుచిగలటువంటి పదార్థములు, పళ్ళ చెట్లు, ఎన్నెన్నో జీవకోటి ప్రాణులను, ఎన్నెన్నో తన బిడ్డలను ప్రేమించి సృష్టి యావత్తు తయారు చేసి ఆ సృష్టిని మనము బ్రతకాలని ఈ భూమి ఆకాశములు కలిగజేసిన దేవుడు తన పిల్లల కొరకు ఒక తండ్రి అంటే నిజమైన దేవుడు మనందరికీ తండ్రి అయి ఉన్నాడు. సృష్టికర్తయే మన తండ్రి. ఆయన మన కొరకు ఎన్నెన్ని చేశాడో చూసారా? భూమి ఆకాశములు కలిగజేశాడు. సముద్రాలు మన కొరకే, నదులు మన కొరకే, మత్స్యములు చేపలు మన కొరకే, జంతువులు మన కొరకే, సమస్తమైన పళ్ళ వృక్షాలు మన కొరకే, కాయగూరలు మన కొరకే, గాలి మన కొరకే, అగ్ని మన కొరకే, సూర్యుడు మన కొరకే, చంద్రుడు, నక్షత్రములు అన్నీ కూడా, నీరు, గాలి యావత్తు మనం బ్రతకటం కోసం, మనము ఆనందించటం కోసం, మన కోసం సృష్టికర్త అయిన దేవుడైన యెహోవా ఇంత గొప్ప సృష్టిని తయారు చేసి దానిలో మీరు అనుభవించండి అని చెప్తే మనం వాటిని అనుభవిస్తున్నాము. కానీ ఆ సృష్టికర్త అయిన తండ్రి అయిన దేవునికి ఏమాత్రము కృతజ్ఞత చూపలేకపోతున్నాము. ఎంత బాధాకరమో చూసారా? భూ సంబంధంగా జన్మనిచ్చిన తండ్రిని పిల్లలు గుర్తిస్తున్నారు, కానీ యావత్తు ప్రపంచంలో ఉన్న సర్వమానవ జాతికి ఒక తండ్రి ఉన్నాడు.
సృష్టికర్తే సర్వజీవకోటి ప్రాణులకును మానవులకును ఆయనే తండ్రి. ఆ తండ్రిని మనం గుర్తించాలి, ఆ తండ్రిని మనం ప్రేమించాలి, ఆ తండ్రి యొక్క త్యాగం ఏంటో మనం తెలుసుకోవాలి. మనం ఆయనతో సహవాసము చేయాలి, ఆయనను గురించి మనం తెలుసుకుని ఆయనతో సహవాసం చేయాలి. ఆయన ప్రేమను గురించి మనం తెలుసుకోవలసిన బాధ్యత మనకుంది. ఈనాడు చాలామంది కూడా సృష్టికర్త అయిన దేవుణ్ణి తెలుసుకోలేక, ఆయన ప్రేమను గుర్తించలేక నిజముగానే చాలా మాయలో పడి ఉంటున్నారు. ఒక విషయాన్ని మనం చూసినట్టయితే హెబ్రీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 14వ వచనములో ఏముందంటే, ఆ పిల్లలు రక్తమాంసము గలవారైనందున అదే ప్రకారంగా, ఆ పిల్లలు అంటే ఏ పిల్లలు? మనము, మానవులమైన మనము, భూలోకములో జీవిస్తున్న మనం, బ్రతుకుతున్న మనం, అనేక రకాల రూపాలలో ఉండి జ్ఞానము కలిగి ఎన్నెన్నో గొప్ప గొప్ప విషయాలలో ఉంటున్న ప్రతి మానవులు కూడా ఆయన పిల్లలే. జాతి మత కులభేదమేమీ లేదు, అందరూ ఆయన పిల్లలే. ఆయన పిల్లల కోసము హెబ్రీలకు రాసిన పత్రిక 2:14లో ఏమంటుందంటే, ఆ పిల్లలు రక్తమాంసము గలవారైనందున అదే ప్రకారము ఆయన కూడా రక్తమాంసములో పాలువాడవలసి వచ్చిందంట. ఎందుకని? మనను రక్షించడానికి, మనల్ని కాపాడటానికి ఆయన కూడా రక్తమాంసములో పాలువాడే వచ్చిననుంది. అలాగే 17వ వచనము చూసినట్లయితే, దేవుని పిల్లలు పాపాత్ములైరి, తండ్రి తన కుమారుని ద్వారా శాశ్వతమైన జీవితము ఆయన కుమారుని ద్వారా పాప పరిహారార్థము చేయటానికి, పాప పరిహార నిమిత్తము తండ్రి యొక్క రక్తము ఈ లోకములో అవసరమైనది కాబట్టి మనకు నిత్య జీవమునిచ్చుటకును మనము అలాగే మరలా నశించిపోకుండా బ్రతికి మరలా మనము మరణము నుండి జయించుటట్లును నిత్య జీవము మనకి ఇవ్వటానికి తండ్రి అయిన తన కుమారుడైన యేసుక్రీస్తు వారిని ఈ లోకానికి పంపించాడు. ఆయన ఏం చేశాడు? ఈ లోకానికి వచ్చి నశించిపోతున్న తన పిల్లలను వెతకి రక్షించడానికి లోకానికి వచ్చాడు. అయితే ఆ పిల్లలమైన మనము ఎలా ఉన్నాము? అపరాధములో పడి ఉన్నాం, చీకటిలోను మరణములోను మరణ ఛాయలలో పడి ఉన్నాం, పాపాత్ములై ఉన్నాం. పాపము వల్ల వచ్చే జీతం మరణం. రోమా 6:23 ప్రకారంగా అట్టి మరణము నుండి మనము నశించిపోవుతా తండ్రి అయిన దేవునికి ఇష్టము కాక ఆయన ప్రేమాస్వరూపి కాబట్టి తండ్రి అయిన దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తు వారిని ఈ లోకానికి నరమాత్రుడిగా పంపించింది. ఎందుకంటే ఆ పిల్లలు అంటే మనము, ఆ పిల్లలు రక్తమాంసము గలవారైనందున అదే ప్రకారము రక్తమాంసములో పాలు వాడవలసి వచ్చిన పరిస్థితి వచ్చింది. దేవుని కుమారుడైన యేసుక్రీస్తు వారు పరలోకమును విడిచిపెట్టి, దేవదూతల యొక్క ఘనతను మహిమను విడిచిపెట్టి, సింహాసనమును విడిచిపెట్టి భూలోకానికి ఎందుకు వచ్చాడంటే పిల్లలకి నీ తండ్రికి గల ప్రేమ, ఈ ప్రేమ బంధం చాలా గొప్పది. ఈ లోకంలో తల్లిదండ్రులు తమ పిల్లల కొరకు ఎన్నో రకాల త్యాగం చేస్తూ ఉంటారు. తిని తాగక, సరైన విధానములో వారు భుజించక, తమ బిడ్డల క్షేమం కోరి, శ్రేయస్సు కోరి తల్లిదండ్రులు బిడ్డల కోసం ఎలా శ్రమించి వారిని ఉన్నతమైన స్థాయికి తీసుకురావాలో వారి కష్ట సుఖాలను ఎరిగిన వారే వారంటూ ఆకలి కొన్నా సరే ఏమి పొందాలన్నా పొందకుండా తమ బిడ్డల నిమిత్తమై త్యాగం చేసి పిల్లలకు మంచి భవిష్యత్తునివ్వాలని నిజంగా జ్ఞానము కలిగిన తల్లిదండ్రులు తమ బిడ్డల శ్రేయస్సు కోసం వారి యొక్క సంతోషాన్ని విడిచిపెట్టి వారికి ఉన్న ఆనందాన్ని కూడా వదిలేసి పిల్లల కోసం వారు బ్రతుకుతూ, పిల్లలను పెంచుతూ, పిల్లల అవసరాలు తీరుస్తూ, వారిని చదివిస్తూ, వారి కోసం ఎన్నో బాధలు పడుతూ, దివారాత్రులు ఆలోచిస్తూ కష్టపడుతున్న తల్లిదండ్రులు లేరండి. ఈ లోక తల్లిదండ్రులే ఇంత చేస్తూ ఉంటే జన్మనిచ్చిన దేవుడు, సృష్టికర్తైన యెహోవా తమ పిల్లల కోసం, మనమందరం ఆయన పిల్లలమే. మనమందరం యావత్తు ప్రపంచంలో ఉన్న మానవులందరము కూడా మనం ఆయన పిల్లలమే. ఏ భేదము లేదు, మనమందరము ఆయన పిల్లలమే. మన కోసము ఆయన తన ప్రేమను ఎలా వెల్లడి చేశాడు. ఆకాశము మన కొరకే, భూమి మన కొరకే, సకల జీవకోటి ప్రాణులు మన కొరకే, సూర్య చంద్ర నక్షత్రములు మన కొరకే, గాలి నీరు అగ్ని మన కొరకే, చేపలు మన కొరకే, సముద్రములు నదులు మన కొరకే, చెట్లు మన కొరకే, జీవకోటి ప్రాణులు మన కొరకే, పగలు రాత్రి మన కొరకే, అన్ని అన్ని మన కొరకే చేశాడండి. ఈ ప్రపంచం ఎంత అందంగా ఉంది. ఈ ప్రపంచంలో ఉన్న వాటిని మనము అనుభవిస్తున్నాము, కానీ వాటిని సృజించిన దేవుడు, తమ బిడ్డల కొరకు వాటిని తయారు చేసి ఇచ్చిన దేవుడు ఎంత గొప్పవాడో అని గ్రహించలేకపోతున్నారు. ఆ దేవుడు ఎవరో తెలుసుకోలేకపోతున్నారు. కాబట్టి మనము అపరాధములలోను పాపములోను పడి ఉన్నందున పాపముల వలన వచ్చి జీతం మరణము. అయితే చీకటిలోను మరణములో కూర్చున్నటువంటి మన బ్రతుకులకు వెలుగునివ్వాలని మన మీద ప్రేమ పెంచుకున్న ఆ సృష్టికర్త అయిన దేవునికి మన మీద ప్రేమ కలిగింది. మనల్ని చూశాడు, మన పరిస్థితులను చూశాడు, మన మీద శాపము, మనల్ని వెంటాడుతున్న పాపము, ఆ పాపం వల్ల వచ్చే జీతం యొక్క మరణం, ఆ మరణము నుండి విడిపించాలని, నిత్యనాశనము తన బిడ్డలు నిత్యనాశనము కాకూడదని స్వయంగా ఆయనే మానవుడిగా అవతరించి భూలోకానికి వచ్చాడు. స్వయంగా సాక్షాత్తు దేవుడే మానవుడిగా ఈ లోకానికి అవతరించాడు. కారణమేంటో తెలుసా? మనమందరము అపరాధముల చేతను పాపముల చేతను సచ్చిన వాళ్ళమై ఉండగా మన స్థితిని ఎరిగిన దేవుడు, ఆయన స్వరూపము చొప్పున మనకు జన్మనిచ్చిన దేవుడు మన స్థితిగతులను చూసి భరించలేక ఆయన ప్రేమ గలవాడు కాబట్టి ఏం చేస్తాడో తెలుసా? పరలోకమును విడిచిపెట్టి, ఆ సింహాసనమును విడిచిపెట్టి, సమస్త ఘనతను విడిచిపెట్టి రిక్తునిగా, తన్ను తాను రిక్తునిగా, ఏమి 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 కూడా తీసుకోకుండా సామాన్య మానవుడలాగా ఈ లోకంలో జన్మించి మన కోసం, మనల్ని బ్రతికించడం కోసం, మనము జీవించటం కొరకు, మన పాపములు పరిహారార్థము నిమిత్తము సొంత తన రక్తమును సిందించవలసి వచ్చింది. మనలను జీవింప చేయటానికి ఆయన ప్రాణమును బలిదానం పెట్టవలసి వచ్చింది. ఆయన మనందరి కొరకు బలిదానం అవ్వవలసి వచ్చింది. ఎందువలన ఈ బలిదానం, ఎందువలన ఈ రక్తం కార్చటం, ఎందువలన ఈ శిలువయాగం, ఎందువలన ఈ చిత్రవద దేవుని కుమారుడైన యేసు ప్రభువారు అనుభవించాడో తెలుసా? మనలను జీవింప చేయటానికి, మరలా మనకు ఒక లైఫ్ని ఇవ్వటానికి. సావు తర్వాత మరొక జీవితం ఉంది. పరలోక రాజ్యం మన కొరకు సిద్ధపరిచి సావు మరణములు లేకుండా దేవుడు తనతో పాటు మనలను దగ్గర ఉంచుకుని కష్టము, బాధ, వేదన లేకుండా, బలహీనతలు లేకుండా, వ్యాధి రోగములు లేకుండా నిత్యమైనటువంటి స్వచ్ఛమైనటువంటి ఆనందకరమైన జీవితాన్ని మనకి ఇవ్వాలని ఆలోచన గలవాడి ఆయన శరీరధారిగా భూలోకానికి దిగి వచ్చాడు. అందుకే ఆయన ఏం చేశాడు? ఆ పిల్లలు రక్తమాంసము గలవారైనందున అదే ప్రకారము ఆయన కూడా రక్తమాంసములో పాలు వాడవలసి వచ్చింది. ఎందుకంటే మన రక్తమును, మనము రక్తముతోనూ శరీరముతోనూ ప్రాణముతో ఉన్నట్టు ప్రకారము ఆయన కూడా రక్తానికి రక్తము సిందించవలసి వచ్చింది, శరీరానికి శరీరం ఇవ్వవలసి వచ్చింది, పాపానికి వలన వచ్చిన మరణానికి తాను కూడా మరణించవలసి వచ్చింది. అట్టి మరణము వలన మరణము యొక్క బలము గలవాడిని అనగా సాతానుని, మరణము యొక్క బలము గలవాడైన సాతానుని ఆయన మరణము ద్వారా ఓడించి మనకు స్వాతంత్రతనిచ్చిన దేవుడు, నిజమైన తండ్రి, గొప్ప దేవుడు. ఈ త్యాగం ఎవరు చేయలేరు. ఈ తండ్రి అందరికీ తండ్రే. ఆ తండ్రిని ప్రజలు గుర్తించలేకపోతున్నారు, తెలుసుకోలేకపోతున్నారు. భూ సంబంధముగా పుట్టినటువంటి మనము భూ సంబంధముగా శరీరాన్ని బట్టి మన కన్న తండ్రులకు మనం విలువనిస్తున్నాం, మంచి మెసేజ్లు పెడుతున్నాం, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇంత గొప్ప కార్యం చేశాడే సృష్టికర్త అయిన దేవుడు. ఆయన యెహోవా భూమి ఆకాశములు కలుగజేసి సూర్య చంద్ర నక్షత్రములను, పగలు రాత్రి, నీరు గాలి అగ్ని, సకల జీవకోటి ప్రాణులు, సమస్త సృష్టిని మన స్వేచ్ఛ కొరకు, మన కోసం, మన తృప్తి కోసం, మన సంతోషం కొరకు స్త్రీనిగాను పురుషుడిగాను పుట్టించి ఇంత చేసి ఇంత గొప్ప అందమైన లోకంలో ఎన్నెన్నో మనకు తయారు చేసి ఇచ్చాడు. మన కోసం ఎంతో మళ్ళా శ్రమ పడటానికి, ఆయనలో నిజమైన ప్రేమ ఉందని నిరూపించటానికి సాక్షాత్తు దేవుడే భూలోకానికి దిగి వచ్చాడు.
సాక్షాత్తు దేవుడే పరలోకాన్ని విడిచిపెట్టి భూలోకానికి వచ్చాడు. కారణం ఏంటో తెలుసా? చేతగాని వాడు కాదు, లేకపోతే సిలువలో నుండి తప్పించుకోవడానికి చేతకాక కాదు, ఆయన వెర్రివాడు కాదు, అమాయకుడు కాదు, ఆయనే సృష్టికర్త అయిన దేవుడు. ఆ ప్రజలు, ఏ ప్రజలు? మనము ఆ పిల్లలు రక్తమాంసము గలవారైనందున ఆ రక్తమాంసములు గలవారైనటువంటి పిల్లలు ఏ రీతిగా ఉన్నారో మన దగ్గరికి అదే రీతిగా వచ్చి మనతో మాట్లాడి ఆయన రాజ్య సువార్తను మనకు బోధించి మన మీద ఉన్న పాపము, మన మీద ఉన్న శాపము, మన మీద ఉన్న మరణము, మన మీద ఉన్న సమస్తమైన బంధకములను ఆయన తెంచివేసి మన నిమిత్తము ఆయన శిక్షను అనుభవించాడు. మన నిమిత్తము ఆయన వేదన అనుభవించాడు. మన నిమిత్తము ఆయన కన్నీరు విడిచాడు. మన నిమిత్తము ఆయన దుఃఖపడి అవమానపడి హింసను అనుభవించాడు. మన శిక్షలన్నీ ఆయన భుజాల మీద వేసుకున్నాడు. మనల్ని సేఫ్టీగా ఉంచాలని మన మీద ఉన్న శిక్షలు, మన మీద ఉన్న దోషములు, మన మీద ఉన్న పాపములు ఆయన భుజాల మీద వేసుకుని ఆయన పాపము వలన వచ్చి జీతం మరణమునకు మనము చనిపోతున్న ఈ మరణానికి మనకి ఇక మరణము లేకుండా తప్పించడానికి ఆయన మరణము ద్వారా ఈ మరణాన్ని మృంగివేశాడు. మరణమును మృంగిన దేవుడు, మరణమును ఓడించిన దేవుడు భూలోకానికి వచ్చి తన ప్రేమను వెల్లడి చేశాడు. మనలాగే వచ్చి మనతో మాట్లాడి, ఆయన పరిశుద్ధుడు, ఆయనలో కామ క్రోధ మదమత్సరములు లేవు, ఆయన లోకములో దేనిని కోరుకోలేదు. చూసారా, పిలాతు అడిగాడు కదా ఒకసారి, నువ్వు దేవుడువా, నువ్వు రాజువా అని అడిగినప్పుడు, అవును నువ్వన్నట్టే నేను రాజుని, నీ రాజ్యమేది? నా రాజ్యము భూ సంబంధమైంది కాదు, పరలోక సంబంధమైనది నా రాజ్యం. నా రాజ్యం ఇహ సంబంధమైనదైతే నా సేనలు, నా రథాలు, నా జనమంతా నాతో పట్టే ఉందురు, ఎవ్వరూ నా మీద చేయవేయటానికి అధికారం ఉండదు. నేను ప్రాణం పెట్టడానికి వచ్చాను, రక్తము చిందించడానికి వచ్చాను, బలిదానం అవ్వడానికి వచ్చాను, మరణమును ఓడించడానికి వచ్చాను, మరణమును లేకుండా చేయడానికి వచ్చాను, నిత్య జీవమును ప్రజలకు ఇవ్వడానికి వచ్చాను. అంతేగాని శిలువ శ్రమ నుండి తప్పించుకోవడానికి నేను రాలేదు. అయితే యేసు ప్రభు కూడా చాలాసార్లు అన్నారు, అయ్యా మీరు చేసే అద్భుతాలు, మీరు చేసే సూచక్రియలు, సాక్షాత్తు నువ్వు దేవుడవు, మేము నిన్ను రాజుగా చేస్తామని ప్రజలు కేకలు పెడితే, నాకు ఈ రాజ్య సంబంధమైంది ఏది నాకు అక్కర్లేదు, నాకు ఈ రాజ్యంతో సంబంధం లేదు, నా రాజ్యము వేరు, నా రాజ్యము పరిశుద్ధమైనది, ఈ రాజ్యంతో నాకు సంబంధం లేదు, ఈ రాజ్యం నాకు అక్కర్లొద్దు, మీరు రాజుగా చేసినా చేయకపోయినా ఆల్రెడీ నేను రాజునే, I am a king, రాజుల రాజు, మహాదేవుడు. ఆ ప్రభువు ఎంత గొప్పవాడో తెలుసుకోలేకపోతున్నారు.
మరణమును యొక్క బలము గలవాడిని ఆయన మరణము ద్వారా ఏం చేస్తాడు అంటే సాతానును ఓడించెను. మరణమైన మనందరినీ కూడా మరలా తిరిగి బ్రతికించటానికి, మరణమైపోయిన మనందరినీ కూడా మరలా తిరిగి బ్రతికించడానికి, అంటే మన పూర్వీకులను కూడా ప్రభు చిత్తమై ప్రభు రేపే వస్తే మరణము రుచి చూడకుండా మనం వెళ్ళిపోతాం. ఆయన మనలను తీసుకుని వెళ్ళిపోతాడు. ఆయనకి మరణం మీద అధికారం ఉంది, ఆయనకు సృష్టి ఎంతటి మీద అధికారం ఉంది, ప్రకృతి మీద అధికారం కలిగిన దేవుడు. ప్రజలు ఆయన గుర్తించలేకపోతున్నారు. ఈ లోకములో నువ్వు దేవుడిగా గుర్తించకపోయినా కానీ నీ తండ్రి ఆయనే, అందరికీ సృష్టికర్త ఆయనే, అందరికీ దేవుడు ఆయనే. ఆయన దేవుడు, ఆయన తండ్రి. మనం ఈ లోక సంబంధమైన తండ్రిని ఎలా గౌరవించి ప్రేమిస్తున్నామో, ఆయనను మనం ప్రేమించకపోయినా, ఆయనను గుర్తించకపోయినా, ఆయన త్యాగమును మనం తెలుసుకోలేకపోయినా, సాక్షాత్తు మన మీద ప్రేమ పెంచుకున్న గొప్ప దేవుడు ఆయన శరీరధారిగా ఈ లోకానికి రావాల్సి వచ్చింది. మన కోసం వచ్చాడు ఆయన. మనము ఆయనను ఎరగము, మనము ఆయన దగ్గరికి వెళ్ళలేకపోయాము. మనము ఆయనను ఎరగకుండా ఆయన మన యొద్దకు వచ్చాడు. మనము ఆయనను తెలుసుకోలేకపోయాము. నిజ దేవుడైన యెహోవా ఆయన నిజమైన దేవుడని, నిజమైన తండ్రి అని, సర్వ సృష్టికి తండ్రి అయిన దేవుడు. ఆ తండ్రిని ఎరగక మాయలో పడిపోయారు ప్రజలందరూ. ఈ యుగ సంబంధమైన దేవత మనోనేత్రములకు గుడ్డితనము కలిగించినట్లుగా ఆ గుడ్డితనములో ఉండి దేవుడెవరో తెలుసుకోలేకపోయారు, తండ్రి ఎవరో గుర్తించలేకపోయారు. ఆయన చూశాడు గుర్తిస్తారని, కానీ ఆయనే రావాల్సి వచ్చింది. కారణం ఎందుకోనో తెలుసా? ఆయన తన స్వరూపం ఇచ్చి మనలను కన్నాడు, మన శరీరాన్ని కన్నాడు, మన ఆత్మను కొన్నాడు. ఆయన చేతులతో మనకి జీవితాన్ని ఇచ్చాడు, మనల్ని నిర్మాణం చేశాడు, మనలను పుట్టించిన దేవుడు, మనకు జన్మనిచ్చిన తండ్రి, అందరికీ తండ్రి ఆయనే. ఆ తండ్రిని మనం గనపరచాలి, ఆ తండ్రిని మనం ప్రేమించాలి, ఆ తండ్రిని మనం గుర్తించాలి. ఆ తండ్రి ఎవరో మనం తెలుసుకోవాలి, వెతకలాడి తెలుసుకోవాలి, తెలుసుకోవాలి, తెలుసుకోవాలి. మనిషిగా మనం పుట్టామంటే మంచేదో, చెడ్డేదో, చీకటేదో, వెలుగేదో, కీడేదో, మంచేదో అని తెలుసుకోలేకపోతే మానవ జీవితం ఎలా అవుతుంది? మంచి చెడ్డలను తెలుసుకోవాలి మానవుడు. తెలుసుకుని సత్యమేదో తెలుసుకుని ఆ సత్యమును వెంబడించాలి. అంతేగాని ఈ రకరకాల కక్షలు, రకరకాల భేదాలు, అందరము ఒక్కలాగానే ఉన్నాం, అందరము ఒక్క పోలికలో ఉన్నాం. లోకములో ఉన్న ప్రజలందరూ ఒకే పోలిక, ఒకే జన్మ, అందరూ ఒక్క రీతిగానే, మనమందరం ఒక రీతిగా పుట్టిన వాళ్ళమే. మనందరిలో కూడా రక్తమున్నది. మనమందరము గాలిని పీలుస్తున్నాం, మనమందరము నీళ్లు త్రాగుతున్నాం. మనం మనుషులము. మనుషులమైన మనము ఒకరిని ఒకరు ప్రేమించుకుని సహోదర ప్రేమ కలిగి హత్తుకుని కక్షలు లేకుండా భేదములు లేకుండా సహవాసం కలిగి ఉండాలి, సహోదర ప్రేమ కలిగి ఉండాలని దేవుని యొక్క కోరిక.
అయితే సాతాను పెట్టిన ఈ కలహము వలన మనుషుల హృదయ తత్వాలను మార్చివేసి మానవులను అజ్ఞానంలోనికి నడిపించి వెలుగేంటో తెలియక మనుషులను దూరం చేసి రకరకాల స్వభావాలు, రకరకాల బుద్ధులు, రకరకాల ఆలోచనలు, రకరకాల ద్వేష, అసూయ, పగ, కక్షలు పుట్టించేది దేవుడు కాదు. కారణం ఏంటంటే దుష్టుడి వలన కలుగుతున్నాయి. కాబట్టి ప్రతి మనిషి కూడా గమనించాలి, దేవుడు సాక్షాత్తు మనకు తండ్రి, మనకు జన్మనిచ్చిన తండ్రి, మనకు రూపమిచ్చిన తండ్రి, మన కోసం సృష్టిని తయారు చేసిన తండ్రి, మన సంతోషాన్ని కోరిన దేవుడు. మన కోసం ఆయన చనిపోయాడు, మన కోసం ఆయన బలిదానమయ్యాడు, మన కోసం ఆయన ప్రాణం పెట్టాడు, మన కోసం తన రక్తమును చిందించాడు, మన కోసం ఆయన శ్రమ అనుభవించాడు, అవమానం అనుభవించాడు. ఆయన దేవుడు మాయమైపోవాలంటే మాయమైపోవలేడా దేవుడు? ఆయన శక్తిమంతుడు, ఆయన పరాక్రమశాలి, ఆయన ఏమైనా చేయగలుగుతాడు. కేవలం ఆయన తప్పించుకోవడానికి రాలేదు, శ్రమ అనుభవించడానికి వచ్చాడు, శిక్ష అనుభవించడానికి వచ్చాడు, వేదన అనుభవించడానికి వచ్చాడు. నీకు నాకు ప్రపంచంలో ఉన్న సర్వ మానవులకి విడుదల, విమోచన, రక్షణ కలుగజేయడానికి వచ్చాడు. అదే నిజమైన తండ్రి. ఆ తండ్రి గొప్పవాడు. ఆ తండ్రిని మనం గమనించాలి. ఈనాడు ఎంతో మంది తండ్రులు తమ పిల్లల సంతోషం కోరి, ఆనందం కోరి, వారి జీవితాల స్వేచ్ఛ కోరి, వారు సంతోషములను పక్కన పెట్టి, వారు తినకో తాకకో వారు కష్టపడి వారి బిడ్డలను చదివిస్తున్నారు. కారణం ఏంటో తెలుసా? పిల్లల పట్ల తండ్రికి ఉన్న ప్రేమ. అలాగే సృష్టికర్త అయిన దేవునికి మన పట్ల ఉన్న ప్రేమ గొప్పది. ఆ ప్రేమే గొప్పది కాబట్టి ఆయనే పరలోకమును విడిచిపెట్టి నరలోకానికి అవతరించాడు. ఇది నిజమైన ప్రేమ, నిజమైన త్యాగం. ప్రేమకు గొప్ప త్యాగం అదే. మానవ లోకములో ఉన్న ఏ తండ్రి ఇటువంటి ప్రేమనివ్వలేడు. ఏ తండ్రి ఇట్టి రీతిగా మనలను విడిపించలేడు. సాక్షాత్తు దేవుడు, సృష్టికర్తైన దేవుడు భూలోకానికి మానవుడిగా అవతరించాడు. అవతరించి మన కొరకు, మన పాపముల కొరకు, మన అపరాధముల కొరకు, మన పనికి మాలిన జీవితాని కోసం ఆయన శ్రమించి మనకు నూతన జీవితాన్ని ఇచ్చాడు, నూతన బ్రతుకునిచ్చాడు. మనల్ని దాడి చేస్తున్న మరణమును ఓడించాడు. మన మీద ఉన్న పాపాన్ని ఆయన శిలువ రక్తము చేత కడిగేశాడు. రక్తం ప్రోక్షింపబడకుండా పాప క్షమాపణ లేదు. ఆ రక్తం ఎద్దు రక్తం, మేక రక్తం, కోడి రక్తం కాదు. సాక్షాత్తు తద్రక్తం పరమాత్మేన, సాక్షాత్తు మానవుల పాపముల కోసం దేవుడే బలిదానమై ఆ దేవుని రక్తం భూమి మీద కుమ్మరింపబడాలి, ప్రోక్షింపబడాలి. దైవం ఆ సాక్షాత్తు ఆ పరమాత్ముడు, ఆ పరమేశ్వరుడు, యేసు పరమేశ్వరుడు, యేసు సర్వేశ్వరుడు, యేసు ప్రభు పునరుద్ధానుడు. ఆయన మృత్యుంజయుడు, ఆయన ప్రేమస్వరూపి, ఆయన భీకరమైన శక్తివంతుడు, పరాక్రమశాలి, సర్వలోక పాలకుడు, సర్వంత్రయామి, మృత్యుంజయుడు, ప్రేమాస్వరూపి, దయాదాక్షిణ్య పూర్ణుడు, కరుణా వాత్సల్యత గలవాడు.
ఆయనను అంగీకరించిన మనకి జన్మ ఉంది, మరలా మనం బ్రతుకుతాం, మరలా మన మరణం తర్వాత మనకు లైఫ్ ఉంది. చాలామంది చచ్చిన తర్వాత ఎక్కడ పోతున్నాంలే అనుకుంటున్నారు. చనిపోయేది శరీరమే కానీ ఆత్మకు మరణం లేదు. ఆత్మను తయారు చేసి, శరీరాన్ని తయారు చేసి మానవులకు జన్మనిచ్చిన దేవుడు, ఆత్మ దేవుని యొద్దకు చేరుతుంది. ఆత్మకు మరణం లేదు. ప్రతి మనిషికి శిక్ష దండన ఉంది. మన శిక్ష దండల నుండి విడిపించడానికి ప్రభువు ప్రేమ స్వరూపిగా ఈ లోకానికి వచ్చాడు. ఆయనను మనము తండ్రిగా గుర్తించాలి. ఒక తండ్రికి అంటే ఎక్కువ ప్రేమ, మన ప్రేమ ఆయనకి అప్పగించాలి, అంటే ఆయనకి ఇవ్వాలి. మనం ఆయనను ప్రేమించాలి, నిజముగా మనం ప్రేమించాలి. మనం ఆయన నిజంగా ప్రేమించాలి. నిజమైన ప్రేమ ఆయనలోనే ఉంది. నిజమైన తండ్రి ఆయనే. ఈ భూలోకంలో ఉన్నంత కూడా తాత్కాలికమే, తాత్కాలికమే. మాతా నాస్తి, పితా నాస్తి, బంధుమిత్ర సహోదర నాస్తి, తస్మత్ జగతో జగత్. చూసారా, నిజమైన దేవుడు, ఆత్మదేవుడు, పరిశుద్ధుడు, ప్రాణదాత, ప్రాణార్పణ చేసిన వాడు, బలియాగమై యాగమై యజ్ఞమై యాగమై మరణాన్ని ఓడించి, మరణమును ఓడించి తిరిగి లేచిన దేవుడు. ఆయన నిజమైన దేవుడు. ఆయన ప్రేమను మనం గుర్తించాలి. మానవుల పట్ల అంటే తన పిల్లల పట్ల తండ్రికి ఉన్న ప్రేమ యొక్క త్యాగము ఎంత గొప్పది, దాని విలువను తెలుసుకోలేక చాలామంది అజ్ఞానములో ఉంటున్నారు. తెలుసుకున్న వారు ధన్యులవుతారు, తెలుసుకున్న వారు అజ్ఞానులవుతారు. కాబట్టి తండ్రి యొక్క ప్రేమ గొప్పది. ప్రభు అయిన దేవుని కుమారుడైన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి సాక్షాత్తు అయిన దేవుడు, సాక్షాత్తు అయిన తండ్రి, మనందరి కొరకు తన ప్రాణము పెట్టడానికి, శ్రమ పడటానికి, మన అపరాధ దోషములను కూడా ఆయన తీసివేయటానికి, మన శిక్షలన్నీ ఆయన భుజాన వేసుకొని, అందుకనే చూసారా, ఆయన మన పాపములను శిలువ మ్రాని మీదకి తీసుకెళ్లిన మహా త్యాగమూర్తి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. మీకందరికీ మహిమా ప్రభావాలతో దేవుడు మిమ్మల్ని రక్షించి నిత్యరాజ్యములోనికి మనమందరం ఉందుముగాక. ప్రభు అందరినీ రక్షించునుగాక. శాశ్వతమైన ప్రేమ దేవుడు మాకు అందరికీ అనుగ్రహించునుగాక. అందరము స్వర్గ పాలకులమై పరలోక రాజ్యములో ఉందుముగాక. ఆమేన్.